తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలంలోని బుగ్గపాడు గ్రామం భక్తి శ్రద్ధలతో నిండిపోయింది. అయ్యప్ప మాలధారణా కాలం ప్రారంభమైన సందర్భంగా గ్రామంలోని భక్తులు ఘనంగా ఇరుముడి కార్యక్రమాన్ని నిర్వహించారు. శబరిమల యాత్రకు పూనుకున్న అయ్యప్ప స్వాముల పవిత్ర దీక్షా వాతావరణంలో గ్రామం మొత్తం ఆధ్యాత్మిక తారకమైంది. అయ్యప్ప స్వాముల ప్రత్యేక పల్లకీ ఊరేగింపు గ్రామ వీధులన్నిటినీ భక్తి సంద్రముగా మార్చింది. స్వామియే శరణం అయ్యప్ప అంటూ నినదాలతో పురవీధులు మారుమోరగగా చిన్న పెద్ద భక్తులు ఈ ఆధ్యాత్మిక ఊరేగింపును వీక్షించేందుకు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అందంగా అలంకరించిన అయ్యప్ప స్వామి యొక్క పల్లకి గ్రామమంతా ప్రదక్షిణ చేసిన సందర్భం భక్తుల్లో మరింత ఉత్సాహాన్ని నింపింది. గ్రామంలోని శ్రీ కనకదుర్గమ్మ తల్లి దేవాలయం వద్ద నిర్వహించిన ఇరుముడి కార్యక్రమంలో మొత్తం సుమారు 30 మంది అయ్యప్ప భక్తులు పాల్గొన్నారు. ఇప్పుడే దీక్ష స్వీకరించిన స్వాములకు ఇరుముడి కట్టడం సంప్రదాయ పద్ధతిలో పూర్ణ విధానాలతో పూజారి మంత్రోచ్చరణలు నడుమ వైదికంగా జరిగింది. ఈ కార్యక్రమానికి కందమూరి శ్రీను గురుస్వామి, బెజవాడ భిక్షపతి గురుస్వామి గార్లు ప్రధాన పర్యవేక్షకులుగా వ్యవహరించారు. అయ్యప్ప స్వాముల దీక్షను మానసిక, శారీరక, ఆధ్యాత్మిక పరంగా ఎలా కొనసాగించాలో గురువులు భక్తులకు సూచనలిచ్చారు. యాత్రలో పాటించాల్సిన నియమ నిషేధాలు, భక్తి, అంకితభావం, సేవ వంటి విలువలను గురుస్వాములు వివరించడంతో భక్తులు మరింత ప్రేరణ పొందారు. ఇరుముడి కార్యక్రమం అనంతరం భక్తులకు అన్నప్రసాదం పంపిణీ చేశారు. గ్రామస్తులు, స్థానిక యువ సంఘాలు, అయ్యప్ప సేవా దళాలు ఈ కార్యక్రమ ఏర్పాట్లలో పాల్గొని సేవాభావాన్ని చాటుకున్నారు. శబరిమల యాత్ర ప్రారంభ దశలో జరిగే ఈ ఆధ్యాత్మిక వేడుకతో బుగ్గపాడు గ్రామం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. భక్తుల నమ్మకాల ప్రకారం ఇరుముడి కట్టి పల్లకితో ఊరేగింపు మరింత శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక శాంతిని ప్రసాదిస్తుందని విశ్వసిస్తారు. శ్రద్ధాభక్తులతో జరిగిన ఈ కార్యక్రమం గ్రామ ప్రజలలో ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని రెట్టింపు చేసింది. స్ఫూర్తి ఇండియా న్యూస్ కోసం ఖమ్మం. భక్తి సమాచారం స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
ఉన్నాము ముళ్ళ బాటను, రాళ్ళ బాటను, పూల బాట.